ఏరియాలో రామగిరి పోలీస్ వ్యవస్థను మనం చూస్తే రామగిరి పోలీస్ స్టేషన్ ఏరియాలో నసనకోట అనే గ్రామంలో ముత్యాలు అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పైన, లీడర్ పైన, ఇంటిపైన రాళ్లు పడుతున్నప్పుడు స్వయంగా నేనే రాళ్లు పడుతున్న క్రమంలోనే పోలీస్ వారికి నేను ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. కన్సర్న్డ్ ఎస్ఐకి నేను ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. కన్సర్న్డ్ సిఐకి నేను ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఇన్ఫార్మ్ చేసిన వెంటనే ఆ ఎస్ఐ గారు, సదరు ఎస్ఐ గారు ఆ స్పాట్కు రావడం జరిగింది. స్పాట్కు వచ్చిన ఎస్ఐ గారు అక్కడ రాళ్లు దింపుతున్న వ్యక్తులను తరిమివేయడం జరిగింది. ఆ తర్వాత కేసు కట్టవలసి వస్తుంది అన్న భావనతో ఏదైతే దుండగులు రాళ్లు జిమ్మినారో ఆ రాళ్లను స్వయంగా ఎస్ఐ గారు తన జీపులో వేసుకుని పోవడం అనేది చాలా పోలీస్ వ్యవస్థకే సిగ్గుచేటుగా నేను భావిస్తున్నాను. అదే కాకుండా ఇదే రామగిరి ఎస్ఐ గారు ఈ రామగిరి మండలాధ్యక్షుని ఎన్నిక విషయంలో ఒక ముగ్గురు వ్యక్తులు అక్కడ ఎలక్షన్ ప్రక్రియలో భాగంగా వెళ్తే ఆ ఎన్నికను విఘాతం కలిగించే విధంగా అక్కడ ఉన్న దుండగులు వీరిపైన, ఈ ముగ్గురు పైన దాడి చేస్తే, దాడి చేసిన వాళ్ళది కంప్లైంట్ తీసుకుని కేసు కట్టవలసిన సబ్ ఇన్స్పెక్టర్ ఈ దాడి చేసిన వ్యక్తులను వదిలేసి ఏదైతే బాధితులున్నారో బాధితుల కారులో కత్తులను, కటార్లను, రాళ్లను వేసి ఆ కత్తులను, కటార్లను, రాళ్లను రికవరీ చూయించి వారిపైన, బాధితులపైనే కేసు కట్టడం అనేది మరొక సిగ్గుచేటైన విషయం ఈ రామగిరి పోలీసు కని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే పాపిరెడ్డిపల్లె గ్రామం ఉందో, మొన్న హత్య జరిగిన గ్రామం ఉందో, ఆ గ్రామంలో లింగమయ్య ఇంటి మీదకి, అదేవిధంగా జయచంద్రారెడ్డి అనే వ్యక్తి ఇంటి మీదకి 2 సార్లు దాడులు చేస్తే పోలీస్ వ్యవస్థ సరిగా రెస్పాండ్ కాకపోవడంతోనే పోలీసు ఏం చేయలేని వారిని జోకర్లాగా చూసి ఈ ముద్దాయిలు లింగమయ్యను నిర్దాక్షిణ్యంగా పొట్టన పెట్టుకోవడం జరిగింది. దీనికి పోలీస్ వ్యవస్థ సిగ్గుపడాలి, తల వంచుకోవాలి. రామగిరి ఎస్ఐ చేస్తున్న ఈ చేష్టలకు అతని నెత్తిన ఉన్న టోపీ, పై మీద ఉన్న కాకి యూనిఫామ్ సిగ్గుపడతా ఉంది. అది నేను ఎందుకు వీని నెత్తి మీద ఉన్నాను టోపీగా, ఎందుకు వీని పై మీద యూనిఫామ్గా ఉన్నానని ఆ యూనిఫామ్, ఆ టోపీ సిగ్గుపడతా ఉంది. అలాంటి ఎస్ఐ మళ్ళీ ఈరోజు బజారులోకి వచ్చి మాట్లాడడం అనేది కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది.
అలాగే ఈ రాష్ట్రంలో ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రాంతంలో రాజకీయ హత్యలు, రాజకీయ హత్యా ప్రయత్నాలు, అదేవిధంగా దౌర్జన్యాలు, దాడులు చేస్తూనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. వీటినన్నింటినీ ప్రజాస్వామ్యవాదులంతా ఖండించాలి, ప్రజాస్వామ్య వాదులంతా దీన్ని తిరస్కరించాలి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.